నమస్తే. రోశయ్య గారి పేరు వింటేనే బడ్జెట్ గుర్తుకొస్తుంది. వారు పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డుకి ఎక్కిన విషయం అందరికీ తెలుసు. వారు రాజకీయ నాయకులకు అందరికీ ఒక దిక్సూచిగా, ఆర్యవైశ్యులకి పెద్ద దిక్కుగా ఉండేవారు. మరి వారు మన మధ్యన లేకపోవడం మన దురదృష్టము. మరి వారి రెండవ వర్ధంతి డిసెంబర్ నాలుగో తేదీన హెచ్ఐసిసి వేదికగా ముఖ్యమంత్రి గారికి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. వారు ఆ వేదిక మీద ఉండగా మరి నేను ముఖ్యమంత్రి గారికి విన్నవించడం జరిగింది, విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి, ముఖ్య మాజీ ముఖ్యమంత్రి రోశయ్య గారి పేరు ఎక్కడో ఒక దగ్గర పెట్టాలని అడగ అడిగిందే తరువుగా ముఖ్యమంత్రి గారి స్పీచ్లో ప్రకటించడం కూడా జరిగింది. ముఖ్యమ మరి వారికి అధికారిక లాంఛనాలతో విగ్రహాన్ని ఆవిష్కరిస్తాము, అధికారికంగా మరి వారి వర్ధంతి జయంతిని కూడా జరుపుతామని మొన్న అసెంబ్లీ సాక్షిగా ప్రకటించడం కూడా చూసాము. అడిగిన వెంపడే ఇచ్చేది కాంగ్రెస్. ఆయన్ని మరి పెద్ద ఆయన అనే పిలుచుకునేటటువంటి రోశయ్య గారి విగ్రహ ఆవిష్కరణ కోసం స్థల సేకరణ ఈరోజు జరిగి జరిగింది. అందరికీ పరిచయము, అందరికీ తెలిసినటువంటి స్థలం లక్డికాపూల్లో వెంకటేశ్వర లాడ్జ్ పక్కన ఈరోజు శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో అధికారులతో మాట్లాడి అక్కడ స్థలాన్ని కూడా చూసి ఫైనల్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం వారితో మేమందరం పాల్పంచుకోవడం జరిగింది. మరి దీనికి వేముల శ్రీనివాసరావు వేముల శ్రీనివాస్ గారు కూడా వారి వారి అంటే వారు కూడా ఈ కార్యక్రమానికి సహకరించడము, అధికారులతో మాట్లాడడం కూడా జరిగింది. వారి పెద్ద కుమారుడైన శివన్న గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. అతి త్వరలో విగ్రహం నిర్మాణం జరుగుతుంది. జూలై నాలుగో తారీఖున ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఆవిష్కరణ అధికారిక లాంఛనాలతో జరపబడుతుందని తెలియజేయుటకు ఒకంత బాధ అయినా ఒకంత సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ముఖ్యమంత్రి గారికి అలాగే మంత్రి మండలికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.